డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ విమానాల్లో తిరిగేందుకు వారానికి ఇరవై లక్షలు అవుతోందని పేర్ని నాని ఆరోపించారు. ఆ డబ్బులు ఎవరు కడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజల సొమ్ము ఖర్చు చేయకుండా లోకేశ్, పవన్ కల్యాణ్ తిరుగుతున్నారని అంటున్నారని, ఇన్నిసార్లు తమర్ని తిప్పుతోంది ఎవరో చెప్పాలన్నారు. లోకేశ్, పవన్ తిరిగితే విమానాల ఖర్చు ఎవరు పెడుతున్నారో బయట పెట్టాలన్నారు.
తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే చెట్లని, కొబ్బరి చెట్లని చచ్చిపోతున్నాయి అని చెప్పాను. అంటే ముఖ్యమంత్రిగా అన్నాడా, లేకపోతే ఏమన్నా చేతబడి అంటే ఈయన మాంత్రికుడు హోదాలో అన్నాడా? అప్పుడప్పుడు మెడలో అక్కడిక్కడికి పూజలు పూజలు చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు కదా, ఆ మోడల్లో మాంత్రికుడు హోదాలో అన్నాడా, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో అన్నాడా? ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే కనుక వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి కేరళ నుంచో ఎక్కడి నుంచో సైంటిస్టుల్ని ఇక్కడ ఇక్కడ లేకపోతే కనుక కేరళ రాష్ట్రం నుంచే కోనసీమ రైతుకి పోయాల్సింది పోయి ఎకరం భూమిని తొంభై పైసలకు ఇస్తున్నట్టు తీసుకుంటున్నటువంటి వరుస సిరస అంటున్నారు. గంటకి ఐదున్నర లక్షల రూపాయలు అవుతుంది విమానం. మీరు ప్రయాణం చేయాలంటే మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే కనుక ఐదు ఐదు పది లక్షల రూపాయలు అవుతుంది. హైదరాబాద్ నుంచి విమానం వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తాకి పది అంటే మీరు వచ్చిన ప్రతిసారి అంటే ఆరు వేల రూపాయల టికెట్తో రావాల్సినటువంటి విమాన ప్రయాణం మీరు పది లక్షలు ఖర్చు పెట్టి, మీకు పది లక్షలు ఖర్చు పెట్టి మిమ్మల్ని హైదరాబాద్ నుంచి బెజవాడ లేదా బెజవాడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్లాలంటే కనుక పది లక్షలు అంటే రా రాను పది లక్షలు, పోను పది లక్షలు, అంటే మీరు శుక్రవారం సాయంత్రం పది లక్షలు, సోమవారం పొద్దున పది లక్షలు, అంటే వారానికి ఇరవై లక్షల రూపాయలు మీ మీద ఖర్చు పెడుతున్నాడు ఎవడో. ఛాలెంజ్ చేస్తా, మీ అకౌంట్లోంచి ఉంటే కనుక మీరు చూపించండి. అసెంబ్లీకి రాకుండా ఉన్న నాళ్ళు ఆ రెండున్నరేళ్ళు రెండేళ్ళు జీతం తీసుకున్నాడా తీసుకోలేదా అని సాక్షాత్తు పేర్ని నానిగా సమాచార హక్కు చట్టం కింద పడితే ఇంతవరకు కాగితం సమాధానం చెప్పే దిక్కులేని ప్రభుత్వం మీది. ఏ ఇవ్వలేడా? శంషారిగా ఇవ్వలేరా? తీసుకోకపోతే తీసుకోలేదని, తీసుకుంటే తీసుకున్నా అని ఇవ్వాలి కదా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు మంది పది మంది సభ్యుల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, జీతాలు తీసుకుంటున్నారు, ఎమ్మెల్యే హోదా అనిపిస్తున్నారని. నువ్వు అనిపించలేదా నారా చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాను. మీరు సంపాదించు.